తులసి బృందావనములో దుక్కి దున్నంగా దుక్కి దున్నంగా దూకిలో కృష్ణయ్య దుంకుచున్నాడు దుంకుచున్నాడు. తులసి బృందావనములో దుక్కి దున్నంగా దుక్కి దున్నంగా దూకిలో కృష్ణయ్య దుంకుచున్నాడు దుంకుచున్నాడు. తులసి బృందావనములో మొలక మొలవంగా మొలక మొలవంగా మొలకల్ల కృష్ణయ్య మోగుచున్నాడు మోగుచున్నాడు. తులసి బృందావనములో మొలక మొలవంగా మొలక మొలవంగా మొలకల్ల కృష్ణయ్య మోగుచున్నాడు మోగుచున్నాడు. తులసి బృందావనములో తీగ పరంగా తీగే పరంగా తీగల్ల కృష్ణయ్య తిరుగుచున్నాడు తిరుగుచున్నాడు. తులసి బృందావనములో తీగే పరంగా తీగే పరంగా తీగల్ల కృష్ణయ్య తిరుగుచున్నాడు తిరుగుచున్నాడు. తులసి బృందావనములో ఆకు పెట్టంగా ఆకు పెట్టంగా ఆకుల్ల కృష్ణయ్య ఆడుచున్నాడు ఆడుచున్నాడు. తులసి బృందావనములో ఆకు పెట్టంగా ఆకు పెట్టంగా ఆకుల్ల కృష్ణయ్య ఆడుచున్నాడు ఆడుచున్నాడు. తులసి బృందావనములో మొగ్గ పెట్టంగా మొగ్గ పెట్టంగా మొగ్గల్ల కృష్ణయ్య మురయుచున్నాడు మురయుచున్నాడు. తులసి బృందావనములో మొగ్గ పెట్టంగా మొగ్గ పెట్టంగా మొగ్గల్ల కృష్ణయ్య మురయుచున్నాడు మురయుచున్నాడు. తులసి బృందావనములో పువ్వు పుయ్యంగా పువ్వు పుయ్యంగా పువ్వుల్ల కృష్ణయ్య నవ్వుచున్నాడు నవ్వుచున్నాడు. తులసి బృందావనములో పువ్వు పెట్టంగా పువ్వు పెట్టంగా పువ్వుల్ల కృష్ణయ్య నవ్వుచున్నాడు నవ్వుచున్నాడు. తులసి బృందావనములో కాయ కాయంగా కాయ కాయంగా కాయల్ల కృష్ణయ్య కూచుచున్నాడు కూచుచున్నాడు. తులసి బృందావనములో కాయ పెట్టంగా కాయ పెట్టంగా కాయల్ల కృష్ణయ్య కాచుచున్నాడు కాచుచున్నాడు. తులసి బృందావనములో పండు పండంగా పండు పండంగా ఆ పండు కృష్ణయ్య రుచి చూసినాడు రుచి చూసినాడు. తులసి బృందావనములో పండు పెట్టంగా పండు పెట్టంగా ఆ పండు కృష్ణయ్య రుచి చూసినాడు రుచి చూసినాడు.